హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మళ్ళీ ఒక సరికొత్త పరిచయంతో ఈ వీడియో అనేది రావడం జరిగిందండి. సో అన్ని వీడియోస్ కంటే కూడా ఈ వీడియో కూడా చాలా మోస్ట్లీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరములుగా చాలా వరకు కూడా మనము సీడ్స్, దేశవాళీ, హైబ్రిడ్, అదేవిధంగా different types of pest control liquids కూడా మనము ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల ప్లాంట్ సమాచారం గురించి కూడా మనము చాలా చక్కగా చెప్తూ ఉన్నాము. సో అదేవిధంగా మనకి చాలా మంది కూడా ఈ యొక్క సమాచారాన్ని, ఈ యొక్క సీడ్స్ని చాలా వరకు కూడా సేకరించుకొని చక్కగా ఆర్గానిక్ గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉన్నారు. సో దానిలో భాగంగా చాలా మంది ఒక 4 డేస్ నుంచి కూడా చాలా మంది కామెంట్స్ ఏంటంటే, సార్ మీరు సీడ్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి కొంచెం మా కోసం మేము కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నాము, సో బయట మార్కెట్లో ఎక్కడ మేము కొనాలో మాకు అర్థం కావట్లేదు, కొంచెం మీరేమన్నా ఫ్రీగా ఇవ్వటం వల్ల కొంచెం ప్లాంట్ ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఒక హింట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో వారందరి కోసము ఈరోజు మళ్ళీ ఒక సరికొత్త ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ వీడియో అనేది తీసుకురావడం జరిగిందండి. సో ఈ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ వీడియోలో సంబంధించిన అన్ని రకాలైనవి మీకు కావాలి అంటే ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోవాలి. ఇదే విధంగా ఎవరికైతే city group, city terrace garden group ఉంటుందో దాంట్లో కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మీరే కాకుండా గ్రూప్లో ఉన్న కొత్త gardener's వాళ్ళు కూడా తీసుకోవటం వల్ల వాళ్ళ గార్డెనింగ్ కూడా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను రాజశేఖర్ దేవరకొండని. సో ఈరోజు మన ఈ వీడియో ఏమిటి అంటే, ప్లాంట్స్ అనేవి చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో ఎక్కువగా కామెంట్స్ వచ్చేది, సార్ ప్లాంట్స్ అనేవి మా ఇంట్లో ప్లాంట్స్ అనేవి గ్రోత్ కావట్లేదు, సార్ ఫ్లవర్స్ ఎక్కువగా రావట్లేదు, సార్ రూట్స్ డెవలప్మెంట్ ఎక్కువగా లేవు, ఫ్రూట్స్ అనేవి సైజు రావట్లేదు, ఫ్లవర్స్ అనేది క్రాప్ రావట్లేదు, పెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫ్లవరింగ్ అనేది అనుకున్న దానికంటే కూడా తక్కువ గ్రోయింగ్ వస్తుందని చెప్పేసి కూడా చాలా వరకు కూడా రెగ్యులర్ కామెంట్స్ అనేవి మనం చూస్తూ ఉన్నాము. సో వారందరి కోసము చక్కటి మంచి వీడియో అనేది చేయడం జరిగిందండి. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సో మనం ఇదివరకు సీడ్స్ అనేవి ఏ విధంగా దేశవాళీ విత్తనాలు ఫ్రీగా ఇచ్చాము, అంతకుముందు పెస్ట్ కంట్రోల్స్ అనేవి ఏ విధంగా ఇచ్చాము, అంతకుముందు ప్లాంట్స్ అనేవి ఏ విధంగా ఇచ్చామని చెప్పేసి కూడా చాలా మందికి కూడా తెలిసి ఉంటుంది. సో దానిలో భాగంగా ఈరోజు కూడా మనము మంచి oraganic fetlizers అనేవి ఒక 6 రకాలైన మోస్ట్లీ ఇంపార్టెంట్ 6 రకాలైన ఫెర్టిలైజర్స్ అనేవి మనము ఈరోజు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా మనం ఈరోజు ఫ్రీగా ఇద్దామని చెప్పేసి రెడీ అయిపోయామండి. సో కాబట్టి ఇలాంటి మంచి మంచి oraganic fetlizers కానీ, సీడ్స్ కానీ, ప్లాంట్స్ కానీ, మెడిసిన్ ప్లాంట్స్ గురించి కానీ సమాచారం కానీ తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మన different types of family members కూడా షేర్ చేస్తూ ఉండండి. సో మనము ప్లాంట్స్ అనేవి ఎక్కువగా ఎదుగుదల రావడానికి, flowers, fruits, vegetables, crop size పెరగడానికి, టేస్ట్ ఇంప్రూవ్మెంట్ ఉండటానికి కూడా మనము బయట షాపుల్లో రెగ్యులర్గా మనము oraganic ప్రొడక్ట్స్ తీసుకుంటూ ఉంటాము. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే అవి ఆర్గానిక్ అని చెప్పేసి అంటారు, కానీ ఎక్కువ కెమికల్ అనేది ఉండే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. సో దానిలో మేము బేస్ చేసేసుకొని అందరికీ కూడా ఒక 6 రకాలైన pure natural organic liquids powders అనేవి మనము ఈరోజు సప్లై చేస్తున్నామండి. 6 రకాలైన నేచురల్ oraganic fetlizers అనేవి పౌడర్స్ మనము సప్లై చేస్తున్నామండి. సో ఇవి తీసుకోవడం వల్ల మీ గార్డెనింగ్ అనేది ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అదేవిధంగా వీటిని మనము ఏ సందర్భాల్లో ఏ టైంలో వేసుకోవడం వల్ల మన ప్లాంట్ అనేది ఎప్పుడు కూడా ఇంప్రూవ్మెంట్ ఉందని చెప్పేసి మనం వీడియోని చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్క్రిప్ట్ మాత్రం చేయవద్దు. సో మనకి ప్లాంట్కి ఎక్కువగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా ప్లాంట్ అనేది బాగా గ్రోత్గా ఎక్కువ ఎప్పుడు ఇంప్రూవ్మెంట్గా ఉండాలి అంటే మనకి ప్లాంట్ ఎప్పుడు కూడా వచ్చేసి అంటే డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా ప్లాంట్ బుష్గా పెరగటానికి కానీ ఫ్రూట్స్ సైజ్ బాగా రావాలి అంటే మనకి ఎన్పీకే అనేది ఖచ్చితంగా కావాలి. ఎన్పీకే అంటే ఏంటి? Nitrogen, phosphorus, potassium. So ఇది ప్లాంట్కి మోస్ట్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యొక్క సూర్యకిరణ వ్యవస్థని అది మొత్తం క్రియేట్ చేసుకున్న తర్వాత ఫుడ్ అనేది సేకరించుకోవడానికి మోస్ట్లీ ఇంపార్టెంట్ ఎన్పీకే. సో చాలా సందర్భాల్లో సిటీ టెర్రస్ గార్డెన్ వాళ్ళకి ఎక్కువగా సూర్యకిరణాలు, సూర్య వ్యవస్థ అనేది తక్కువగా పడుతూ ఉంటుంది. సో అలాంటి క్రమంలో మనం యొక్క ఎన్పీకేని కనుక మనము మన ప్లాంట్స్కి ఇచ్చుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఎన్పీకేని 5 లీటర్ల వాటర్లో ఎన్పీకేని అంతా వేసేసుకొని ప్రతి మొక్కకి కూడా వచ్చి అన్ని మొక్కలకు కూడా మనము కొంచెం కొంచెం వాటరింగ్ ఇచ్చుకోవడం వల్ల కూడా మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి ఎన్పీకే వచ్చేసి. అదేవిధంగా చాలా సందర్భాల్లో మోస్ట్లీ 90-90% చాలా మంది gardener's అసలు ఇవి ఉంటాయని చెప్పేసి కూడా చాలా ఎవరికి కూడా తెలియదు. ఇది ఉంటాయని చెప్పేసి కూడా చాలా మందికి తెలియదు. తక్కువ మోస్ట్లీ టాప్ 10 oraganic fertiliser షాపుల్లో దొరుకుతాయండి ఇవి. ఇవి వచ్చేసి అంటే గుళికలు అంటారు. వీటిని వచ్చేసి సముద్రపు నాచు గుళికలు అని చెప్పేసి అంటారండి. ఇవి ఎక్కువగా సముద్రపు నాచులో వాటిలో ఉండే లిక్విడ్స్తో తయారు చేసుకొని ఆర్గానిక్ పద్ధతిలో ఇవి వాడతారండి. ఇది ఎక్కువగా దేనికి ఉపయోగపడతారంటే ప్లాంట్ కింద యొక్క రూట్స్ డెవలప్మెంట్ అనేది, only రూట్స్ డెవలప్మెంట్ అనేది. చాలామంది కాల్ చేస్తూ అంటే ఫోన్ చేసినప్పుడు ఏం చెప్తారంటే, సార్ మేము చిన్న చిన్న కుండలు తీసుకున్నాము, దానివల్ల రూట్స్ డెవలప్మెంట్ కావట్లేదు, దానివల్ల ప్లాంట్ అనేది బాగా ఎదుగుదల రావట్లేదు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటున్నారు. సో అలాంటి సందర్భాలు కనుక మనము రూట్స్ డెవలప్మెంట్ కోసం కనుక ప్రతి ఒక్క ప్లాంట్కి కనుక ఈ యొక్క 10 కనుక గుళికలు కనుక వేయటం వల్ల ఏమవుతుందంటే లోపలికి వెళ్ళి రూట్స్ అనేవి ఎక్కడైతే బలహీనత ఉంటాయో వాటి మీద ఈ ప్రభావం చూపించి రూట్స్ మంచిగా డెవలప్మెంట్ అవుతాయండి. బెస్ట్ ఎగ్జాంపుల్ మన బాడీకి మన హార్ట్ ఎంత ఇంపార్టెంటో మన ప్లాంట్కి కూడా ఆ రూట్స్ అదే ఇంపార్టెంట్. సో కాబట్టి ఇవి కూడా మనం ఈరోజు ఫ్రీగా ఇస్తున్నామండి. ఇవి రూట్స్ డెవలప్మెంట్ మోస్ట్లీ ఇంపార్టెంట్, రూట్స్ అనేవి ఇంప్రూవ్మెంట్ కావడానికి, డెవలప్మెంట్ కావడానికి. సో నెక్స్ట్ వచ్చేసి oraganic NPK. బయట షాపుల్లో చాలామంది మేము రీసెంట్గా ఒక ఒక అతను కాల్ చేసి, సార్ నాకు ఎప్సమ్ సాల్ట్ కావాలి కేజీ అని చెప్పేసి అంటే, సార్ మా దగ్గర 250 వరకు ఉంటుందండి కేజీ అంటే, 250 ఎందుకు ఉంటుంది సార్, 50 రూపాయలు 70 రూపాయలు అని చెప్పేసి అంటారు. సో ఇప్సమ్ సాల్ట్లో అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన ఇంట్లో వాడుకునే సాల్టే మోస్ట్లీ కొన్ని క్వాంటిటీ బట్టి వేరే లెవెల్ బట్టి కాస్ట్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది. సో రెగ్యులర్గా కిరాణా షాప్లో దొరికే ఇప్సమ్ సాల్ట్ వేరు, బయట షాపుల్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్ షాపులో దొరికే సాల్ట్ కూడా వేరే ఉంటుంది. సో అదేవిధంగా ఆర్గానిక్ ఇప్సమ్ సాల్ట్ వేరే ఉంటుంది, and chemical and different types of కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపిన ఇప్సమ్ సాల్ట్ అనేది వేరే ఉంటుందండి. సో ఇది వచ్చేసి natural pure organic Epsom salt అండి. ఇదేంటంటే మన మొక్క వేరే దగ్గర నుంచి మనం మన గార్డెన్లో తెచ్చుకున్న తర్వాత అది షాక్ గురి కాకుండా ఉండాలంటే మొక్క వేసిన తర్వాత ఇది కొంచెం ఒక చిటికెడు లేకపోతే ఒక స్పూన్ వరకు ప్లాంట్కి ఇవ్వటం వల్ల మొక్క అనేది షాక్ గురి కాకుండా చక్కగా ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా ఎండాకాలంలో గ్లూకోవిసా అంటే గ్లూకోవిటా అని చెప్పేసి మన బాడీకి ఏ విధంగా అయితే ఆ యొక్క వడదెబ్బ కొడుతుందో ఆ విధంగా ప్లాంట్స్ కూడా అదే ప్రాబ్లం అనేది ఒక్కొక్కసారి మనము ఎక్కువగా ఆశిస్తూ ఉంటాము. సో అలాంటి సందర్భాల్లో కూడా మనము దీని అంతా కూడా ప్యాకెట్ని ఒక 5 లీటర్ల వాటర్లో వేసేసుకొని ప్లాంట్కి ఇచ్చుకోవటం వల్ల కూడా ప్లాంట్ అనేది ఎప్పుడు కూడా ఒకే ఉష్ణోగ్రతలో మనకి లెవెల్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఇది కూడా ఈరోజు మనం ఫ్రీగా ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా ఓన్లీ శాంపిల్ పర్పస్ ఇవండి. ఇది వచ్చేసి ఆ బోన్ మిల్ అంటే దీంట్లో ఆ బోన్ మిల్లే కాదండి, దీంట్లో బోన్ మిల్తో పాటు దీంట్లో రాక్ ఫాస్ఫరస్ అని చెప్పేసి అంటారు. సో చాలా మంది ఏంటంటే మా గార్డెన్లో బోన్ మిల్ వేస్తూ ఉన్నాం కానీ ఇంప్రూవ్మెంట్ లేదని చెప్పేసి అంటారు. సో ఈ బోన్ మిల్కి ఆపోజిట్గా మనం ఎప్పుడు కూడా రాక్ ఫాస్ఫరస్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. సో మేము ఏం చేసామంటే ఈ యొక్క ఢిల్లీ నుంచి ఇవన్నీ తెప్పించేటప్పుడే బోన్విల్లోనే మిక్స్డ్ రాక్ ఫాస్ఫరస్ అనేది కలిపేసేయండి అండి. సో చాలా మందికి తెలియదు, మా సైడ్ అంతా కూడా అంతగా ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ ఛానల్స్ ఎవరు కూడా లేరని చెప్పేసి ఉద్దేశంతో దాంట్లో మిక్స్డ్ చేసేసుకొని మేము తేవడం జరిగిందండి. దీంట్లో rock phosphorus and bone meal రెండు కలిసి ఉంటాయండి. ఈ బోన్ మిల్ ఏంటి అంటే కొమ్మల నాణ్యతని అంటే కొమ్మల యొక్క గట్టితనాన్ని, అదేవిధంగా పక్కన వచ్చే చిల్లల్ని గట్టితనాన్ని ఏర్పరచడంతో పాటు మొక్క కూడా బుషీగా ఉండటానికి, ఫ్రూట్స్ సైజు పెరగటానికి, ఫ్లవర్ సైజు పెరగటానికి చాలా వరకు కూడా ఈ యొక్క బోన్ మిల్ అనేది మనకి దోహదపడుతూ ఉంటుందండి. ఇది కూడా ఈరోజు మనము మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా ఇస్తామని చెప్పేసి కూడా మేము రెడీ అయిపోయామండి. సో ఇది వచ్చేసి ఆ బయోచార్ అండి. సో మోస్ట్ ఇవన్నిటికంటే కూడా the mostly dangerous and చాలా ఇంపార్టెంట్ బయోచార్ అండి ఇది. ఇది ఆల్మోస్ట్ ఎక్కడ ఏ ఫెర్టిలైజర్స్ ఏ ఆర్గానిక్ షాపుల్లో కూడా దొరకదు. ఓన్లీ ఢిల్లీలోనే ప్రజెంట్ ఇది సేల్లో ఉంటుంది. టాప్ 10 gardener's అయితే దొరుకుతూ ఉంటుంది. బయోచార్ అని చెప్పేసి అంటారు దీన్నే, బయోకెమికల్ అని చెప్పేసి అంటారు దీన్నే, బయో ఆర్గానిక్ అని చెప్పేసి అంటారు. ఇది మనకి గార్డెన్లో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే చాలా మంది ఎక్కువగా ఫేస్ చేసేది గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ కలగటానికి కారణం ఏంటంటే ఆకు ముడత రావటము, ఆకంతా కూడా పసుపు రంగులో మారిపోవటము. సో ఓకేనా, అంతా కూడా ఆకంతా ముడిసిపోయి డల్ అయిపోయి మొక్క వడివడిపోయి కాయ అంతా కూడా గజ్జి గజ్జిగా రావటం, ఫ్లవర్ అంతా కూడా గజ్జి గజ్జిగా రావటము, ఓకేనా, ప్లాంట్ అంతా కూడా వచ్చిన చిగుర్లు కూడా అన్నీ కూడా ముడుచుకుపోవటం, ఈ విధంగా ఉండటం వల్ల ఏంటంటే ప్లాంట్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉండక ఒక 4 డేస్ తర్వాత ఆటోమేటిక్గా ప్లాంట్ చనిపోతూ ఉంటుంది. సో దానికి ఎవరు కూడా రిప్లై అనేది ఎవరు సిటీస్ గ్రూప్లో కూడా ఎవరు కూడా రిప్లై సమాధానం చెప్పట్లేదు. బట్ మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ అయితే సేల్లో ఉంది, అంటే ప్రజెంట్ అయితే ఇది మనం ఫ్రీగా ఇస్తున్నామండి. దీని యొక్క గొప్పతనం ఏమిటి అంటే ఒక 4 లీటర్ల వాటర్లో లేకుంటే ఒక 2 లీటర్ల వాటర్లో ఎంత కూడా కలిపేసేసుకొని మొత్తం కూడా కలిపేసేసుకొని ఒక రోజంతా దాని అంతా కూడా పులబెట్టుకొని ఏ ప్లాంట్ అయితే నేను చెప్పినట్టుగా ఉందో ఆ ప్లాంట్కి ఇచ్చుకోవటం వల్ల మీకు 5 నుంచి 3 డేస్లోనే మీకు మంచి బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. ఇది అన్ని రకాలైన బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్కి చక్కగా అరికడుతుందండి. సాయిల్లో ఉండే ఏదైనా బ్యాక్టీరియా, ఫంగస్ ఉన్నా సరే అరికట్టడమే కాకుండా ప్లాంట్ అనేది ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా మంచి బూస్ట్ ఇమ్యూనిటీ పవర్ అండి ఇది బయోచార్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గానిక్, ఎలాంటి 0.0 కెమికల్ లేని ఆర్గానిక్ అడవి వేపపొడి అండి. ఇది చూడండి, మనకి ఆల్మోస్ట్ మన బయట షాపుల్లో సో ఈ విధంగా తొక్కలు తొక్కలుగా ఉంటుంది, ఎక్కువగా ఆ సాయిలే ఉంటుంది. బట్ ఇది వచ్చేసి అడవి వేపపొడి, న్యాచురల్ ప్యూర్ అడవి వేపపొడి అండి. ఇది కూడా మన ప్లాంట్ చక్కగా ఇంప్రూవ్మెంట్ కోసం మనం వేసుకోవచ్చు అండి. సో ఇది క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఎన్పికే యొక్క అడవి వేప పొడి, అదేవిధంగా ఈ యొక్క ఎప్సమ్ సాల్ట్, ఈ మూడు ఒక 5 నుంచి ఒక 10 లీటర్ల వాటర్లో మొత్తం ఒక 5 నుంచి ఒక 10 లీటర్ల వాటర్లో నీళ్ళు పోసేసుకొని ఈ మూడు కూడా కలిపేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక 2 అవర్స్ మొత్తం కూడా వాటర్ అంతా కూడా ఇంక్లూడ్ అయిన తర్వాత మనం ప్లాంట్కి ఇచ్చుకోవటం వల్ల కూడా చక్కగా ప్లాంట్ ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. దీనివల్ల ప్లాంట్ ఎప్పుడు కూడా షైనింగ్గా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఆ ప్లాంట్ ఫ్రూట్స్, ఫ్లవర్స్ మంచి క్రాప్ వస్తుంది అండ్ చెట్టు అనేది ఎదుగుదల ఉంటుంది. దీనివల్ల ఏమి ఈ యొక్క అడవి వేపొడి వల్ల దేనికి ఉపయోగపడుతుంది అంటే టేస్ట్ రావడానికి, ఈ ప్లాంట్ అనేది ఇమ్యూనిటీ ఇంకా కొంచెం ఇమ్యూనిటీ పెరగడానికి దోహదపడుతుంది ఈ మూడు ఇచ్చుకోవటం వల్ల. నెక్స్ట్ ఇవేంటంటే ఇవి మోస్ట్లీ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బోన్ మిల్ కానీ లేకుంటే సముద్రపు నాచు గుళికలు కానీ ఈ బయోచార్, దీన్ని బయోకెమికల్ అని చెప్పేసి అంటారు. సో ఇలా ఇవ్వటం వల్ల కూడా ప్లాంట్కి అనేది మంచి ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. నాకు తెలిసి అయితే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ తప్ప ఏ ఛానల్ వాళ్ళు కూడా ఇలాగా ఫ్రీ సీడ్స్ కానీ, ఫ్రీ పెస్ట్ కంట్రోల్స్ కానీ, లేకుంటే ఈరోజు ఈ యొక్క ఫ్రీ బయో oraganic కెమికల్స్ కానీ ఎవరు కూడా ఇచ్చి ఉండరండి. సో అందుకే నేను చెప్తూ ఉంటాను ఫస్ట్ కాడ నుంచి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మన ఫ్యామిలీ ఎవరైతే మన గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ ఉంటారో వారికి కూడా వీడియో షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పి అవగాహన చేసుకోవటం వల్ల వారు కూడా మీరు ఏ విధంగా అయితే గార్డెన్లో ఇంప్రూవ్మెంట్ అవుతారో వాళ్ళు కూడా కావడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఈరోజు మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి ఈ యొక్క 6 రకాలైన బయోకెమికల్స్ అంటే ప్యూర్ నేచురల్ oraganic fetlizers అనేవి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. సో దానిలో భాగంగా ఇవి ఇచ్చేటప్పుడే మేము వీటి మీద నేమ్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటామండి. సో ఆ విధంగా స్టిక్కర్ వేసేసుకొని దీని మీద నేమ్ కూడా రాయడం జరుగుతుందండి. సో చాలా మందికి అర్థం కావట్లేదు. సో దానికోసం అని చెప్పేసి వీటి మీద ఆ నేమ్స్ కూడా ఈరోజు మనము ప్రిపేర్ చేసామండి. సో ఎవరికైతే ఈ యొక్క 6 రకాలైన oraganic fetlizers ఎవరికైతే కావాలో వారు ఇప్పుడే Jai Kisan YouTube channel subscribe చేసుకోండి. అదేవిధంగా స్క్రీన్ పై యొక్క కనిపిస్తున్న నెంబర్ what's up నెంబర్కి మీ యొక్క ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి అండి. ఇవన్నీ ఈ 6 రకాలైన అన్ని కూడా మేము ఫ్రీగా ఇస్తామండి. బట్ ఏంటంటే మన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరు విడిగా పే చేసుకోవాలి. ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పే చేసుకుంటారో వారికి ఇవ్వడం జరుగుతుందండి. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మనం రీసెంట్గా సీడ్స్ అనే ఏ విధంగా ఫ్రీగా ఇచ్చామో సేమ్ అదే ఛార్జెస్ ఉంటుందండి. సో పాత వాళ్ళకైతే ఆటోమేటిక్గా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అర్థమవుతుంది. సో మీకు కావాలి అంటే అమ్మట్లోనే మన యొక్క what's up నెంబరే ఆ Google Pay, PhonePe, Paytm number ఉందండి. దానికి మీరు పే చేసుకొని what's up కి స్క్రీన్ షాట్ పెట్టేసి ఫుల్ అడ్రస్ ఇవ్వండి. సో స్టాక్ అనేది చాలా తక్కువగా ఉందండి. ఎందుకంటే మనము ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ 1 గంట 2 గంటల వీడియోలోనే మొత్తం కూడా స్టాక్ అంతా అయిపోతుంది. సో కాబట్టి మీరు వీడియో చూసిన తక్షణమే ఎమ్మట్లోనే చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకి మెసేజ్ చేసేసుకొని మీరు అమౌంట్ పే చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టేసుకొని అడ్రస్ ఇవ్వండి. మీకు విత్ ఇన్ 4 డేస్లో మీ ఇంటికి రావడం జరుగుతుందండి. చాలా వరకు కూడా గార్డెన్కి కావాల్సిన అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కూడా 6 రకాల ఇంగ్రీడియంట్స్ కూడా మీకు కేవలం ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క గార్డెనింగ్ అనేది ఇంప్లిమెంట్ చేసుకోండి. అదేవిధంగా సిటీజీ గ్రూపులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేసుకోండి. సో దానివల్ల వాళ్ళు కూడా చాలా వరకు ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క 6 రకాలైన oraganic fetlizers పౌడర్స్ ప్రతి ఒక్కరు తీసుకొని మరికొద్దిగా గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.